పూర్వం రామచంద్ర అగ్రహారమని చిన్న పల్లెటూరు ఉండేది. ఆ అగ్రహారంలో అందరూ బ్రాహ్మణులే నివసించేవారు. కంకుభట్టు అనే బ్రాహ్మణుడి కుటుంబం కూడా అదే ఊరిలోని శివాలయం వీధిలో నివసించేది. కంకుభట్టు భార్య పేరు వెంకమాంబ. వారికి పిల్లలు లేరు. కంకుభట్టు పెద్దగా చదువుకున్నవాడు కాదు. పౌరోహిత్యం కూడా తెలియదు. భిక్షాటన చేసి ఎంతో కొంత ధనం ఇంటికి తెచ్చేవాడు. ఆ డబ్బుతో వెంకమాంబ 3 కూరలు 2 పచ్చళ్లతో సుష్టుగా తిని హాయిగా నిద్రపోయేది. వెంకమాంబ అంటే కంకుభట్టుకు విపరీతమైన భయం. ధనం ఎక్కువ తెచ్చిన రోజున ఏమీ అనేది కాదు. తాను తినగా మిగిలిన అన్నం కంకుభట్టుకు పెట్టేది. తక్కువ ధనం తెచ్చిన రోజు మాత్రం,
ఇదేమిటి, ఈరోజు 3 వరహాలే తెచ్చావ్? ఈ 3 వరహాలతో తెచ్చే వంట సామాగ్రి నాకే సరిపోదు. ఈరోజు నీకు పస్తే. తక్కువ ధనం తెచ్చినందుకు ఇదే నీకు శిక్ష. ఇక రెండవ శిక్ష గురించి నీకు తెలిసిందే కదా. పద, పెరటిలోకి నడువు.
రెండవ శిక్ష ఏమిటి అంటే, కంకుభట్టును ఇంటి పెరటిలోనికి తీసుకుపోయి అక్కడ ఉన్న పెద్ద చింత చెట్టు క్రింద పెద్ద కర్రతో కంకుభట్టును విరగబాదేది. ఆమె కొట్టే దెబ్బలకు తట్టుకోలేక కంకుభట్టు పెద్దగా ఏడ్చేవాడు. చింత చెట్టుమీద ఎన్నో ఏళ్ల నుండి ఒక పెద్ద బ్రహ్మరాక్షసుడు ఉంటున్నాడు. ఎవరికీ కనిపించకుండా సూక్ష్మ రూపంతో ఉండేవాడు. వాస్తవానికి ఆ రాక్షసుడు ఎవర్నీ బాధించేవాడు కాదు. కాని కంకుభట్టు ఇంటిలో జరిగే విషయాలన్నీ గమనిస్తూ ఉండేవాడు. తన్నులు తింటూ గావు కేకలు పెట్టే కంకుభట్టును చూసి బాధపడేవాడు. ఎంతో పాపమనిపించేది. కాని ఎప్పుడూ చింతచెట్టు దిగేవాడు కాదు. వారంలో కనీసం 2 రోజులు పస్తులు ఉండి భార్యచేత తన్నులు తినేవాడు కంకుభట్టు. తన బాధ ఎవరికీ చెప్పుకోలేక శివాలయం వెళ్లి మౌనంగా ప్రార్థన చేసుకునేవాడు.
ఓ దేవా, ఏమిటి నాకీ కష్టాలు? గయ్యాలి భార్యనిచ్చావు. ఆమె కొట్టే దెబ్బలతో ఒళ్లంతా వాతలు పడుతోంది. కడుపు నిండా తిండి కూడా పెట్టదు. ఎలాగైనా రక్షించు తండ్రి.
ఇలా తన బాధలు మహాశివుడికి విన్నవించుకునేవాడు కంకుభట్టు.
అక్కా, ఎప్పుడొచ్చావు? ఎక్కడికో వెళ్తున్నట్లున్నావు. శివాలయం వైపుకేనా?
అవును లక్ష్మి, ఈ ఊరు వచ్చి చాలా సంవత్సరాలైంది కదా. ఒక్కసారి శివుణ్ణి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాను.
అమ్మో, అక్కడ వెంకమాంబ ఉంటుంది. తలదించుకుని వెళ్ళు. ఆమె ఏమీ చెప్పినా ఎదురు సమాధానం ఇవ్వకు. సమాధానమిచ్చావంటే నీ పనంతే. లేదంటే ఆ వీధిలోకి వెళ్లకుండా చుట్టూ తిరిగి వెళ్ళు.
సమయానికి గుర్తుచేశావు లక్ష్మి. నేను చుట్టూ తిరిగే వెళ్తాను.
కంకుబట్టుకే కాదు, ఆ ఊరివారికి కూడా వెంకమాంబ అంటే విపరీతమైన భయం. ఆ ఊరివారు వెంకమాంబ దెబ్బకు తట్టుకోలేక ఆ వీధికే రావటం మానేశారు. ప్రతిరోజు కంకుభట్టు తెచ్చే ధనంలో ఎంతో కొంత దాచేది వెంకమాంబ. అలాగే ఎవరైనా పుణ్యాత్ముడు ఏ వెండో బంగారమో దానమిస్తే అవన్నీ సెగచేసి తనకు కావలసిన ఆభరణాలు కంసాలి వద్ద తయారు చేయించుకునేది. పుట్టింటివారిచ్చిన బంగారం కూడా కొంత ఉండడంతో ఎప్పుడూ ఒంటి నిండా బంగారం దిగేసుకుని మురిసిపోయేది. ఆమె వద్ద కొంత బంగారం ఉన్నా కూడా కంకుబట్టును భిక్షాటనకు పంపేది.
ఈరోజు ఎక్కడా దానం దొరకలేదు. ఇంటి ఖర్చులకు ఒక చిన్న బంగారు కాసు ఇస్తే మన ఈశ్వరశ్రేష్ఠి వద్ద తాకట్టు పెట్టి కావలసిన సరుకులు తీసుకువస్తాను.
నా బంగారం ముట్టుకుంటే నీ చర్మం నిలువునా ఒలిచి నా చెప్పులు కుట్టించుకుంటాను. అంత ధైర్యం ఎప్పుడూ చేయకు. వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళి ఏదో ఒక దానం తీసుకురా. అప్పటివరకు నీ ముఖం నాకు చూపించకు.
ఇలా అంటూ కంకుబట్టును బయటికి తరిమేసేది. రోజులు గడుస్తున్నాయి. కాని కంకుభట్టు జీవితంలో ఏ మార్పు లేదు. ఒకరోజు ఒక స్నేహితుడు కంకుబట్టును కలిశాడు.
ఏమోయ్ కంకుభట్టు, ఇంకా ఇక్కడే ఉన్నావే? త్వరగా తెములు, ఇప్పటికే ఆలస్యమైంది.
నువ్వెక్కడికి వెళ్తున్నావు? నేను త్వరగా తెమలడమేమిటి? ఆలస్యం అవడమేమిటి?
అని తన స్నేహితుడిని అయోమయంగా అడిగాడు కంకుభట్టు.
అయితే నీకు విషయం తెలీదా? మన ప్రక్కూర్లోని జమీందారు గారు బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేస్తున్నారు. 50 వరహాలు తగ్గకుండా సంభావన కూడా ఇస్తున్నారు. పండ్లు, తీపి పదార్థాలు, పేలపిండి అదనం. మన ఊరివారు ఎప్పుడో బయలుదేరి వెళ్ళిపోయారు.
అన్న సంతర్పణ అనగానే కంకుబట్టుకు నోరూరింది. నిన్నటి నుండి అతనికి వెంకమాంబ ఎప్పుడూ పెట్టే పచ్చడి మెతుకుల భోజనం కూడా పెట్టలేదు. ఇక ఆలస్యం చేయక ఉన్నపళంగా ఎంతో ఉత్సాహంతో తన స్నేహితుడితో ప్రక్క గ్రామం బయల్దేరాడు. కంకుభట్టు వెళ్లే సమయానికి భోజనాలు మొదలయ్యాయి. తాను కూడా పంక్తిలో కూర్చున్నాడు. సంతర్పణలో అన్ని పదార్థాలను ఒక్కటి కూడా వదలకుండా తిన్నాడు కంకుభట్టు. కొన్ని పదార్థాలను మారు అడిగి మరీ వేయించుకుని కడుపు నిండా తిని తృప్తిగా త్రేయించాడు. జమీందారిచ్చిన సంభావన, తినుబండారాలు, ఇత్తడి చెంబు కూడా తీసుకున్నాడు. అన్నీ ఒక సంచిలో వేసుకుని ఎంతో సంతోషంతో జమీందారు ఇంటి నుండి బయటికి వచ్చి ఇంటిదారి పట్టాడు. అప్పుడు హఠాత్తుగా అతనికి వెంకమాంబ గుర్తుకు వచ్చింది. మామూలుగా మధ్యాహ్న సమయానికి ఎంతో కొంత ధనం, వంటకు కావలసిన దినుసులు దానంగా పొంది ఇంటికి పట్టుకెళ్లేవాడు. కాని ఈరోజు సంతర్పణ వలన వెంకమాంబకు మధ్యాహ్న భోజనం లేదు. అది గుర్తుకు వచ్చి ఠారెత్తిపోయాడు కంకుభట్టు.
ఈరోజు నా వంటిమీద వాతలు ఖాయం అనుకుంటూ భయం భయంగా ఇంటిదారి పట్టాడు. జమీందారుగారి ఊరికి రామచంద్ర అగ్రహారానికి మధ్య మరో చిన్న పల్లె ఉంది. ఆ ఊరు చేరిన తరువాత కంకుబట్టుకు భుక్తాయాసం ఎక్కువయింది.
ఎన్నో రోజుల తరువాత మంచి భోజనం చేయటంతో భుక్తాయాసం ఎక్కువైంది. ఈ ఇంటి అరుగు మీద కొంతసేపు విశ్రమిస్తాను.
అనుకుంటూ తన పైపంచె పరిచి దానిమీద పడుకున్నాడు. అంతే, వెంటనే కంకుబట్టుకు ఒళ్ళు తెలియనంత నిద్రపట్టేసింది. హాయిగా గుర్రుపెట్టి నిద్రపోయాడు. నిద్రలేచేసరికి సందెదీపాలు పెట్టేవేళయింది. ఒక్కసారిగా భయమేసింది కంకుబట్టుకు. వెంకమాంబను తలుచుకుంటే హడలు పుడుతోంది. కాని తప్పదు. తిట్టించుకున్నా తన్నించుకున్నా ఇంటికి వెళ్ళవలసిందే, మరో మార్గం లేదు. హడావిడిగా పరుగులాంటి నడకతో తన గ్రామం దారిపట్టాడు. అక్కడ వెంకమాంబ పరిస్థితి ఘోరంగా ఉంది. మధ్యాహ్న భోజనం లేదు. అసహనం పెరిగిపోతుంది. మెత్తగా తన్ని కోపం తగ్గించుకోవటానికి కంకుభట్టు కూడా లేడు. ఇప్పుడు ఎవర్ని తన్ని తన కోపం తగ్గించుకోవాలి? ఇక ఆగలేక పెద్ద కర్ర తీసుకుని ఇంటి పెరటిలోనికి నడిచింది. కనీసం కంకుబట్టును తల్చుకుని చింతచెట్టునైనా బాదందే తనకు మనశ్శాంతి ఉండదు అనుకుంటూ ఉగ్రరూపంలో చింతచెట్టు వద్దకు బయల్దేరింది వెంకమాంబ. పెద్ద కర్రతో ఉగ్రకాడిలా చెట్టువైపుకు వస్తున్న వెంకమాంబను చూసి గుండెలు జారిపోయాయి బ్రహ్మరాక్షసుడికి. ఈమె వచ్చేది కంకుభట్టు కోసం కాదు, అంటే మరి నాకోసమేనా? నేనిక్కడ ఉన్నట్లు వెంకమాంబకు తెలిసిపోయిందా ఏమిటి? కాళ్ళు చేతులు చల్లబడ్డాయి రాక్షసుడికి. కారణం ఎందుకో తెలీదు కాని వెంకమాంబను చూస్తే ఆ రాక్షసుడికి కూడా వణుకు పుట్టేది. రాక్షసుడు భయంతో ఇలా అనుకున్నాడు.
బ్రతుకుంటే మరొక వేప చెట్టో మర్రి చెట్టో చూసుకోవచ్చు. కాని ఈవేళ ఈ గయ్యాళికి దొరికానంటే నా పని అంతే. ఇంత బ్రహ్మరాక్షసుడు బ్రతుకు బ్రతికి ఒక ఆడదాని చేతిలో తన్నులు తిన్నానంటే నాకు తోటి రాక్షసులు గౌరవం ఇస్తారా? అమ్మో వద్దు, నన్ను రాక్షసజాతి నుండి వెలివేసినా వేస్తారు.
అనుకుంటూ చెట్టుమీది నుండి ఒక్క దూకు దూకి పరుగు లంకించుకున్నాడు. అలా పరిగెడుతూ తన రూపం కూడా సాధారణ మనిషిలాగా మార్చుకున్నాడు.
అమ్మో, నాకే ముచ్చెమటలు పట్టించింది ఆ మహాతల్లి. పాపం ఆ అమాయక పేద బ్రాహ్మడు కంకుభట్టు పరిస్థితి ఏమిటో, ఆవిడను ఇతను ఎలా భరిస్తున్నాడో
అనుకుంటూ పరిగెత్తి ఊరి బయటకు చేరుకున్నాడు. ఒక చెట్టు క్రింద ఆగి ఆయాసం తీర్చుకుంటున్నాడు. అంతలో అక్కడికి పడుతూ లేస్తూ వస్తున్న కంకుభట్టు కనిపించాడు.
ఈ అమాయకుడు ఇంటికి వెళ్ళాడంటే చచ్చాడే. అసలే కోపంతో ఊగిపోతోంది వెంకమాంబ. ఈ బ్రాహ్మణుడికి ఈ కష్టాల నుండి విముక్తి కలిగించాలి. ఇతను ఇంటికి పోకుండా ఆపి ఆమె కోపానికి బలికాకుండా కాపాడాలి.
ఇలా అనుకుంటూ కంకుభట్టు వద్దకు వెళ్లాడు బ్రహ్మరాక్షసుడు.
ఏవయ్యా బ్రాహ్మడా, ఎక్కడికి నీ హడావిడి ప్రయాణం?
అయ్యా, నాకు మీతో మాట్లాడే సమయం లేదు. త్వరగా ఇంటికి వెళ్ళకపోతే నా పని అంతే సంగతులు. నువ్వు కూడా త్వరగా మీ ఇంటికి వెళ్ళు, లేకపోతే మీ ఆవిడకు కూడా కోపం వస్తుంది.
<laughs>
అదేంటలా నవ్వుతావు? ఇప్పటికే ఆలస్యమైంది కదా. సమయానికి ఇంటికి చేరకపోతే నీ భార్య నిన్ను తన్నదా?
అతని అమాయకత్వం చూసి పాపం అనిపించింది రాక్షసుడికి. ఇప్పుడతని ఇంటికి వెడితే వెంకమాంబ కోపానికి బలి అవటం ఖాయం. ఇతన్ని రక్షించాలి. అలాగే ఇక ముందు ఇతని జీవితం బాగా ఉండేలా ఏదో ఒకటి చెయ్యాలి. ఇలా ఆలోచించి కంకుబట్టుతో ఇలా అన్నాడు.
చూడు కంకుభట్టు, వెంకమాంబ ఎంతో కోపంతో నీకోసం ఎదురుచూస్తోంది. ఇప్పుడు నువ్వింటికి వెళితే నీ ప్రాణాలు పోవటం ఖాయం.
ఒక్కసారిగా భయం వేసింది కంకుబట్టుకు. బిక్కమొగం వేశాడు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉండగా,
కంకుభట్టు, నీకొక నిజం చెప్పాలి. నేను మనిషిని కాను, బ్రహ్మరాక్షసుణ్ణి. మీ ఇంటి చింత చెట్టుమీదే ఇన్ని రోజులు ఉన్నాను. మీ ఇంట్లో జరిగే విషయాలన్నీ నాకు తెలుసు
అంటూ తన నిజరూపాన్ని చూపించాడు. ఎంతో భయపడ్డాడు బ్రాహ్మడు. అతనికి నోటి మాట రాలేదు.
భయపడకు, నీకెటువంటి హాని చెయ్యను. పైగా నీకు మంచి చేయబోతున్నాను. నేను చెప్పినట్టు చెయ్యి. ఇక నువ్వు ఈ ఊర్లో ఉండవద్దు. భార్యాభర్తలను విడదీయటం పాపమే. కాని అష్టకష్టాలు పడే నిన్ను ఆ నరకం నుండి రక్షించటం కూడా నా బాధ్యత. ఇన్ని రోజులు మీ ఇంటి చెట్టుమీద ఉన్నారు కదా, అందుకే ఈ కృతజ్ఞత. సరే, ఆ విషయం వదిలివేయి. నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
కొంచెం గుండెదడ తగ్గింది కంకుబట్టుకు. రాక్షసుడు చెప్పేది శ్రద్ధగా వినసాగాడు.
నేనిక్కడి నుండి శ్రావస్తి నగరం వెడతాను. అక్కడి యువరాణిని ఆవహిస్తాను. అందర్నీ భయభ్రాంతులకు గురిచేస్తాను. అప్పుడు రాజు యువరాణిని పిశాచం బారి నుండి కాపాడిన వారికి బహుమానం ఇస్తానని ప్రకటిస్తాడు. అప్పుడు నువ్వొచ్చి ఆమెను కాపాడినట్లు నటించు. నేను యువరాణిని వదిలి వెళ్ళిపోతాను. అప్పుడు రాజు ఇచ్చే బహుమతి తీసుకుని ఒక సౌమ్యురాలను వివాహమాడి సుఖంగా జీవించు.
కాని రాజు ఊరకనే ఉంటాడా? పెద్ద పెద్ద మంత్రగాళ్లను పిలుస్తాడు కదా, అప్పుడు నీకు ప్రమాదం కదా.
పర్వాలేదే, నువ్వు కూడా తెలివిగా ఆలోచిస్తున్నావు. నువ్వు చెప్పింది నిజమే. కాని ఈ భూలోకంలోని మంత్రగాళ్లకు లొంగని బ్రహ్మరాక్షస జాతి మాది. ఆ విషయం గురించి ఆలోచించకు, అంతా నేను చూసుకుంటాను.
బ్రహ్మరాక్షసుడు చెప్పింది విని సంతోషపడ్డాడు కంకుభట్టు. రాక్షసుడి ఉపాయాన్ని అమితంగా మెచ్చుకున్నాడు కూడా.
అప్పుడు నువ్వు వేరేవారి శరీరంలో ఉంటావు కదా, మరి నన్ను గుర్తుపడతావా?
మళ్ళీ మంచి ప్రశ్న వేశావు. నువ్వొక పనిచెయ్యి. యువరాణి శరీరంలో ఉన్న నా వద్దకు వచ్చిన తర్వాత నీకన్నా పెద్ద రాక్షసి వెంకమాంబ భర్తను కంకుభట్టును వచ్చాను అని చెప్పు. నాకు వెంటనే గతం గుర్తుకు వస్తుంది. ఇదిగో నీ ఖర్చులకు కొంత ధనం ఇస్తున్నాను. ఇది తీసుకుని ఎక్కడో ఒకచోట తలదాచుకో. శ్రావస్తిరాజు బహుమానం ప్రకటించిన తర్వాత అక్కడికి రా. నేను చెప్పినదంతా జాగ్రత్తగా గుర్తుంచుకో.
అని చెప్పి కొన్ని బంగారు నాణేలిచ్చి వెళ్ళిపోయాడు రాక్షసుడు. కంకుభట్టు కూడా రాక్షసుడిచ్చిన ధనం తీసుకుని వేరే నగరానికి వెళ్ళాడు. బ్రహ్మరాక్షసుడు కంకుభట్టుకు చెప్పిన విధంగానే శ్రావస్తి నగరానికి వెళ్లి యువరాణిని ఆవహించాడు. అప్పటినుండి యువరాణి వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. దగ్గరకు వచ్చిన వాళ్లపైన దాడి చేయటం, గోళ్లతో రక్కడం, పెద్దగా కేకలు వేయటం, ఉన్నట్టుండి ఏడవటం, ఇలా దయ్యపు చేష్టలన్నీ చేయటం చూసి ఆమె వద్దకు వెళ్లటానికి అందరూ భయపడేవారు. రాకుమారి శరీరంలో ప్రవేశించి అలా కొన్ని రోజులు ఆ రాజ్యంలోని ప్రజలను భయభ్రాంతులకు గుర్చేశాడు బ్రహ్మరాక్షసుడు.
మహామంత్రి, యువరాణి దుస్థితి చూడలేకుండా ఉన్నాం. ఏదో పిశాచం ఆమెను ఆవహించింది. తక్షణం రాజ్యంలోని మంత్రగాళ్లకు కబురు పెట్టండి.
మహారాజు ఆదేశంతో ఎంతోమంది మంత్రగాళ్లు, క్షుద్రపూజలు చేసేవారు వచ్చి యువరాణిని ఆవహించిన పిశాచాన్ని వెళ్ళగొట్టటానికి ప్రయత్నించారు. వారి వల్ల కాలేదు. కొంతమంది తన్నులు కూడా తిన్నారు.
మహాప్రభూ, ఉత్తరదేశంలో ఒక ప్రచండ మాంత్రికుడు ఉన్నాడని తెలిసింది. అతని వలన సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదట. అతనిని వెంటబెట్టుకురమ్మని మన సైనికులను పంపించాను. వారు మాంత్రికుడిని వెంటబెట్టుకుని తిరుగు ప్రయాణంలో ఉన్నారని తెలిసింది. ఏ క్షణమైనా వారు రావచ్చు.
ఆ మాంత్రికుడు రానే వచ్చాడు. వచ్చిన వెంటనే,
ఎక్కరా ఆ పిశాచం? ఎక్కరా?
నా బారి నుండి తప్పించుకోవటం ఎవరి తరమూ కాదు. ఆ దయ్యాన్ని పట్టి భూస్థాపితం చేస్తాను. మహారాజా, మీరు నాకు ఇవ్వదలిచిన బహుమానాన్ని సిద్ధం చేసి ఉంచండి. క్షణాలలో ఆ ప్రేతాన్ని పట్టేస్తాను
అంటూ యువరాణి గదిలోనికి ప్రవేశించాడు. యువరాణిని పట్టిన బ్రహ్మరాక్షసుణ్ణి లొంగదీసుకోవటానికి ఎంతో ప్రయత్నించాడు. తనకు తెలిసిన క్షుద్రపూజలన్నీ చేశాడు. అయినా రాక్షసుణ్ణి లొంగదీయలేకపోయాడు.
మహారాజా, ఇదేదో భయంకర పిశాచి జాతికి చెందినది, లేదంటే బ్రహ్మరాక్షస జాతికి చెందినదయ్యుండొచ్చు. మా మంత్రాలకు లొంగడం లేదు. నేను ఓటమిని ఒప్పుకుని వెళ్ళిపోతున్నాను. ఇక ఆ భగవంతుడే యువరాణిని కాపాడాలి
అని చెప్పి ఆ మంత్రగాడు వెళ్ళిపోయాడు. మాంత్రికుడి మాటలు విని మహారాజు ఖిన్నుడయ్యాడు. అంత పెద్ద మాంత్రికుడే తమ సమస్యను పరిష్కరించలేకపోయాడు. ఇప్పుడేమిటి కర్తవ్యం? యువరాణిని ఎలా కాపాడాలి?
మహామంత్రి, ఒక ప్రకటన సిద్ధం చేయండి. అన్ని రాజ్యాలకు పంపించండి. యువరాణిని ఆవహించిన ఆ పిశాచాన్ని పట్టి బంధించిన వారికి 1,00,000 బంగారు నాణేలు బహుమతి అని ప్రకటించండి.
మహామంత్రి వెంటనే ప్రకటన సిద్ధం చేయించి అన్ని రాజ్యాలకు పంపించాడు. శ్రావస్తిరాజు ప్రకటించిన బహుమానం గురించి విన్న వెంటనే కంకుభట్టు తాను ఉన్న నగరం నుండి బయల్దేరి శ్రావస్తి చేరుకున్నాడు. యువరానికి నయం చేయటానికి ఎవరు వచ్చినా నేరుగా రాజుగారి దర్శనం చేసుకునే వెసులుబాటు కల్పించాడు మహామంత్రి. అందువలన కంకుభట్టు ఎటువంటి ఆటంకం లేకుండా మహారాజుని కలుసుకున్నాడు.
మహాప్రభూ, యువరాణికి పట్టిన పిశాచాన్ని వెళ్ళగొట్టే శక్తి నాకున్నది. తమరు ఇక చింతించే అవసరం లేదు. నా ముందు ఎటువంటి పిశాచ శక్తి నిలువజాలదు
అని పెద్ద శక్తివంతుడిలాగా రాజుకు ధైర్యం చెప్పాడు. కాని మంత్రికి రాజుకి కంకుభట్టు మీద పెద్దగా నమ్మకం కలుగలేదు. కాని ఏ పుట్టలో ఏ పాముందో చూద్దామనుకుని యువరాణి గదికి మార్గం చూపించారు. యువరాణి గదిలోనికి వెళ్లిన కంకుభట్టు ఆమె ఉగ్రరూపాన్ని చూసి భయపడ్డమాట నిజం. కాని అంతలో తేరుకున్నాడు. యువరాణిని పట్టింది తనకు సహాయం చేయాలనుకున్న రాక్షసుడే కదా, మరెందుకు భయం అనుకున్నాడు.
ఎవడివిరా నువ్వు? నా ముందుకు రావడానికి నీకు ఎంత ధైర్యం?
రాక్షసుడు కంకుభట్టును గుర్తుపట్టలేదు.
అయ్యా బ్రహ్మరాక్షస, మీరు నన్ను గుర్తుపట్టలేదనుకుంటాను. నీకన్నా పెద్ద రాక్షసి వెంకమాంబ భర్తను కంకుభట్టును వచ్చాను.
అని బ్రహ్మరాక్షసుడు తనకు చెప్పిన సంకేత పదాన్ని పలికాడు. అప్పుడు రాక్షసుడు కంకుబట్టును గుర్తుపట్టి,
<laughs> ఓహో, కంకుబట్టు వచ్చేశావా? పర్వాలేదే, నేను చెప్పినట్టుగా బాగానే నటిస్తున్నావు. చేతిలో మంత్రదండం కూడా తెచ్చావే. ఇక నేను ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను. నువ్వు రాకుమారిని రక్షించావని భావిస్తాడు మహారాజు. మహారాజు ఇచ్చే ధనం తీసుకుని ఒక మంచి సౌమ్యురాలను చూసి పెళ్లి చేసుకో, హాయిగా జీవించు.
అని చెప్పి రాకుమారి శరీరం వదిలి వెళ్ళిపోయాడు. మరికొంతసేపటికి యువరాణి సాధారణ స్థితికి వచ్చింది. తనకు ఇంత సహాయం చేసిన బ్రహ్మరాక్షసుడు దూరంగా వెళ్ళిపోయాడు. ఇక తనకు కనిపించడు అనే భావన కలిగి చాలా బాధపడ్డాడు కంకుభట్టు. రాకుమారికి పట్టిన మొండి పిశాచం వదిలివేయడంతో అందరూ ఎంతో సంతోషించారు.
మహారాజా, ఆ భయంకర పిశాచాన్ని పారిపోయేలా చేశాను. ఇక రాకుమారికి వచ్చిన ప్రమాదమేమీ లేదు.
మహారాజు ఎంతో సంతోషపడ్డాడు. కంకుబట్టుకు పదే పదే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు.
మహామంత్రి, ఈ బ్రాహ్మణుడికి మనం ప్రకటించిన 1,00,000 బంగారు నాణేలు కాక ఒక సుభిక్షంగా ఉన్న ఊరిని మాన్యంగా ఇవ్వండి. ఇతనికి ఒక పెద్ద భవనం కట్టించి ఇవ్వండి.
అలా రాజు ఇచ్చిన అంతులేని ధనంతో మళ్లీ పెళ్లి చేసుకుని హాయిగా జీవించాడు కంకుభట్టు. కంకుబట్టుకు నరకం చూపించిన వెంకమాంబ పాపం పండి ఆకలికి అలమటించసాగింది. ఇక ఆమె జీవితాంతం కష్టాలు అనుభవించాల్సిందే.